ఎందుకండి ఉన్నదాన్ని లేని దాన్ని ఫోన్లు చేసి అడిగేయడము? అయినా నేనేం తప్పు చేస్తున్నానని ఏదో నాకు వచ్చినట్టుగా రెండు వీడియోలు యూట్యూబ్లో చేసుకుంటున్నాను. నేనేదో ఒక్కదానే యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నట్లుగా మాట్లాడుతున్నారు. అయినా ఏం తప్పు ఉందని ఇందులో? నా వీడియోలు మీకు నచ్చితేనే చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి. దానికి మళ్ళీ వీడియో అంతా చూసి ఫోన్ చేసి అడగడము, కలిసినప్పుడల్లా అడగడము అవసరమా అండి? ఏదో నాకు వచ్చిన వంటలు, నాకు వచ్చిన పనులే కదా నేను యూట్యూబ్లో పెట్టుకునేది. అందులో ఏం తప్పుగా కనిపిస్తుందో నాకైతే తెలియదు. అయినా అందరికీ మనం నచ్చాలని లేదులేండి. మీకు నచ్చితేనే నా వీడియోస్ చూడండి, నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయండి. అందులో బలవంతం ఏం లేదు కదా. అయినా యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే అంత తొందరగా అయితే అస్సలు కాదండి. ఒక్కొక్కరికి ఒక రోజులో వస్తుంది, ఒక వారము, నెల, సంవత్సరాలు కష్టపడితే కానీ యూట్యూబ్లో సక్సెస్ అనేది రాదు. నేను ఈ రోజు కాకపోతే రేపైనా సక్సెస్ వస్తుందనే ఆశతోటి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానే కానీ నాకు ఇప్పుడే వచ్చేయాలి, ఇప్పుడే సంపాదించుకోవాలని ఆశ అయితే అస్సలు లేదు. చూసినా చూడకపోయినా మీరు ఖచ్చితంగా నా వీడియోస్ చూస్తారు. చూస్తూ చూస్తూ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.